హాయ్ అండి, పుదీనా పచ్చడి కోసం పుదీనా తీసుకొచ్చాను, కోసుకుంటున్నానండి. ఫ్రెష్గా ఉంది కదా, ఇప్పుడే తీసుకొచ్చాము. మా ఇంటి ముందు పొలం ఉంది, అది అపార్ట్మెంట్ ముందు దాంట్లో తీసుకొచ్చాము. కోసుకుంటున్నాను, తర్వాత చేసేటప్పుడు చూపిస్తానండి. కోస్తున్నాను. చేస్తున్నానండి పుదీనా పచ్చడికి పుదీనా వేయించుకుంటున్నాను. మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అర కేజీ పుదీనా, అది వంద గ్రాములు ఉప్పు, వంద గ్రాములు చింతపండు, వంద గ్రాములు కారం వేయాలి. ఇప్పుడు నేను వేయించుకుంటున్నాను. పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఆయిల్ ఉప్పు వేసుకొని వేయించుకోండి. శుభ్రంగా కడిగి మూడు వేడి నీళ్ళు పెట్టుకొని నూనె అదే ఉప్పు వేసుకొని గోరువెచ్చని నీళ్ళల్లో శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్నా నేను, మీకు ఇవన్నీ చూపించలేదు, వీడియో ఎక్కువ అయిపోతుందని. ఇది పావు కేజీ ఉంది, ఇంకొక అర కేజీ ఉంది. అర కేజీతో పడుతున్నా నేను. ఇప్పుడు ఉప్పు వేయాలి. వంద గ్రాములు ఉప్పు కొంచెం వేసి వేయించుకుంటున్నాను. ఇలా రెండు గరిటెలు తీసుకొని ఆకులు బాగా కలిసేలాగా పచ్చివాసన పోయేలాగా వేయించుకోండి. పచ్చివాసన ఉంటే పాడైపోతుంది.
ఉప్పేసి ఆయిల్ వేసి వేయించుకునేటప్పుడు ఈ వాటర్ అంతా వస్తుంది. ఈ వాటర్ మొత్తం ఇనికిపోవాలి. ఆయిల్ ఎక్కువ వేసి వేయించుకోండి, పాడవకుండా ఉంటుంది. పుదీనా ఇలా వేయించుకోవాలి. వాటర్ అంతా ఇనికిపోయే వరకు, పచ్చివాసన పోయే వరకు ఇలా వేయించుకోవాలి. తీసేస్తున్నాను. పుదీనా పచ్చడికి కావలసిన పదార్థాలు: పుదీనా తీసుకొచ్చుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని కోసుకొని వేడి నీళ్ళు కాచి ఉప్పేసి కడిగి ఇలా వేయించుకున్నాను. ఇదేమో చింతపండు పీసులు ఈనెలు ఇవన్నీ లేకుండా తీసుకొని ఒక అర లీటర్ ఆయిల్ వాటర్ మరిగించి ఇది ఉడకబెట్టి తీసుకున్నాను. తర్వాత రెండు వందల కారం, ఇది వంద గ్రాములు ఎల్లుల్లిపాయలు చితగొట్టి ఇలా తీసుకున్నాను. వంద గ్రాముల ఉప్పు వంద గ్రాముల ఉప్పు దీంట్లో వేయించుకున్నాను. వేసి ఇది రెండు స్పూన్లు ఆవాలు, రెండు స్పూన్లు మెంతులు. ఇప్పుడు ఈ వేయించుకునే తీసుకున్నాను, వేయించాను, మీకు చూపించలేదు. ఇప్పుడు ఇవన్నీ గ్రైండర్లో వేస్తున్నాను పచ్చడి. అక్కడికి వచ్చిన తర్వాత చూపిస్తాను, గ్రైండర్ దగ్గరికి తీసుకొస్తున్నా. పుదీనా పచ్చడి గ్రైండర్ వేస్తున్నాను. కరెంట్ వచ్చింది. పచ్చడి గ్రైండర్ వేస్తున్నాను. ఫస్ట్ చింతపండు చింతపండు వేస్తున్నా. ఉప్పు కూడా వేస్తున్నా. ఆయిల్ కూడా వేస్తున్నా.
తర్వాత మెంతులు, ఆవాలు పౌడర్ చేసుకున్నా, ఈ పౌడర్ కూడా వేస్తున్నా. చింతపండు నలిగిన తర్వాత కొంచెం కొంచెంగా పుదీనా వేసుకోవాలి. కారం వేస్తున్నాను పుదీనా పచ్చడిలో. ఇది మంట మంట అంటావేమో. పుదీనా పచ్చడి అయిపోయింది, తీసేస్తున్నాను. ఇప్పుడు తీసేసిన తర్వాత పోపు పెట్టుకోవాలి. పుదీనా పచ్చడి అయిపోయింది, గ్రైండర్ వేయటం. పచ్చడి రుబ్బటం అయిపోయింది, పోపు పెడుతున్నాను ఇప్పుడు. సగం పచ్చడేమో ఇలా ఉంచుకున్నాను, సగం పచ్చడి కొంచెం తీసుకొని పోపు పెడుతున్నాను. దానికి కావలసిన పదార్థాలు: తాలింపు గింజలు రెండు స్పూన్లు తీసుకున్నాను, వెల్లుల్లిపాయలు ఒక పది తీసుకున్నాను, కచ్చపచ్చ చిత్తగొట్టి పెట్టుకున్నాను, కరివేపాకు రెబ్బలు రెండు తీసుకున్నాను, కొంచెం హాఫ్ స్పూన్ ఇంగువ తీసుకున్నాను, నూట యాభై గ్రాములు ఆయిల్ తీసుకున్నాను. కొంచెమే పోపు పెడుతున్నా నేను, ఎక్కువ పెట్టట్లేదు. ఎండుమిరగాయలు వేస్తున్నాను, ఆయిల్ కాగింది.
ఇప్పుడు తాలింపు గింజలు వేస్తున్నాను. వెల్లిపాయలు కూడా చిత్తగొట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేస్తున్నాను. కొంచెం ఇంగు వేస్తున్నాను. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నా. పసుపు ముందే వేయట్లేదు, మాడిపోతుందని ఆఫ్ చేసిన తర్వాత వేస్తాను, కలర్ మారిపోకుండా ఉంటుంది. పోపు వేగింది, స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు పసుపు వేస్తున్నా, కొంచెమే కాబట్టి సరిపోతుంది. పోపు ఆరిన తర్వాత కలిపేటప్పుడు చూపిస్తా. పోపు ఆరిపోయింది, కలుపుతున్నాను. పుదీనా పచ్చడి ఇలా నేను చూపించిన కొలతలతో చేసుకోండి, చాలా బాగా వస్తుంది. రైస్లోకి, దోశలోకి, ఇడ్లీలోకి బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది పుదీనా పచ్చడి. నేను చూపించిన కొలతలు కారం కానీ ఉప్పు కానీ పులి చింతపండు కానీ అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి, మళ్ళీ మళ్ళీ వేయకుండా అలా చేసుకోండి, బాగుంటుంది. ఉంటానండి, బాయ్ అండి.